హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి కందికాయల పుల్లగూర చేయబోతున్నాను.
పచ్చి కంది గింజల్ని తీసుకున్నాను. అలాగే కారంకు తగినట్టుగా పచ్చిమిరపకాయలను తీసుకొని 3 టమోటాలను తీసుకొని అవన్నీ కూడా కుక్కర్లో వేసి కొంచెము పసుపు వేసి పులుపు తగినంత చింతపండు తీసుకున్నాను. అది కూడా అందులో వేసేసి కంది గింజలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టి మెత్తగా ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న దాన్ని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకున్నాను ఉప్పు వేసుకొని. ఆ తర్వాత ఒక పాత్ర తీసుకొని అది స్టవ్ పైన పెట్టి అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో పోపు దినుసులన్నీ కూడా వేసుకొని అవి వేగిన తర్వాత అందులోకి కొన్ని సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసాను. అలాగే వెల్లుల్లి కూడా చిదుముకొని అవి కూడా వేసాను. అవి బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసి, ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను అనమాట. అవన్నీ కూడా వేగిన తర్వాత మనం ఏదైతే మెదిపి పెట్టుకున్నామో కంది గింజల్ని వాటిని ఇందులో వేసేసి పోపులో కొద్దిసేపు 2 మినిట్స్ ఉడికించుకున్నానండి. ఇప్పుడు మనకు